కరీంనగర్ కలెక్టర్ కార్యాలయంలో ఎమ్మెల్యేల మధ్య వాగ్వాదం.
ఈ పార్టీ సంబంధం లేదు. ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నా. ఏం మాట్లాడుతున్నావు? కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్
జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతుండగా ఏ పార్టీ అంటూ నిలదీసిన హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి.
మార్చుకోలేదా? ఫస్ట్ మీరు పంతులు ఇలా ఎంతమంది పార్టీ మార్చుకోలేదు? ఎంతమంది పార్టీ వస్తాయి చెప్పలేదు.
ఇద్దరి మధ్య వాగ్వాదం, తోపులాట, రసాభాసగా మారిన సమీక్షా సమావేశం.
ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నా. ఏం మాట్లాడుతున్నావు? కాంగ్రెస్ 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 పార్టీ మార్చుకోలేదా? ఎంతమంది పార్టీ మార్చుకోలేదు? ఫస్ట్ మీరు పంతులు ఇలా ఎంతమంది పార్టీ మార్చుకోలేదు? ఎంతమంది పార్టీ వస్తాయి చెప్పలేదు.
ముగ్గురు మంత్రుల సాక్షిగా ఇద్దరు ఎమ్మెల్యేల గొడవ. పాడి కౌశిక్ రెడ్డిని బయటికి లాక్కెళ్లిన పోలీసులు.
అఫీషియల్ మీటింగ్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఇచ్చిండు,
అరే బైక్ మాట్లాడొద్దు, మాట్లాడొద్దు. నా ఇష్టం, నేను అడుగుతా. నా పీపుల్, మా పార్టీ మా పార్టీ
మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు భయ్, జగిత్యాల మాట్లాడు. పద్ధతి కాదు భయ్ సాబ్,
ఏం పద్ధతి కాదు?
గౌరవం ఉండాలి.
ఎందుకు మాట్లాడొద్దు? అరే ఎందుకు మాట్లాడొద్దు? అరే ఏ పార్టీ గెలిచిండు? ఏ పార్టీ? అరే why is not right? అరే you tell me why is not right? You tell me why is not right? You tell me what is not right?
Government
ముగ్గురు మంత్రుల సాక్షిగా ఇద్దరు ఎమ్మెల్యేల గొడవ. పాడి కౌశిక్ రెడ్డిని బయటికి లాక్కెళ్లిన పోలీసులు.
మాట్లాడొద్దు బైక్.
అఫీషియల్ మీటింగ్ మినిస్టర్ గా ఇచ్చిండు,
అరే బైక్ మాట్లాడొద్దు, మాట్లాడొద్దు. నా ఇష్టం, నేను అడుగుతా. నా పీపుల్, మా పార్టీ మా పార్టీ
మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు భయ్, జగిత్యాల భయ్ మాట్లాడు. పద్ధతి కాదు భయ్ సాబ్,
ఏం పద్ధతి కాదు?
గౌరవం ఉండాలి.
ఎందుకు మాట్లాడొద్దు? అరే ఎందుకు మాట్లాడొద్దు? అరే ఏ పార్టీ గెలిచిండు? ఏ పార్టీ? అరే why is not right? అరే you tell me why is not right? You tell me why is not right? You tell me what is not right?
Government
ముగ్గురు మంత్రుల సాక్షిగా ఇద్దరు ఎమ్మెల్యేల గొడవ. పాడి కౌశిక్ రెడ్డిని బయటికి లాక్కెళ్లిన పోలీసులు.
ఇదేనా పద్ధతి?
ఉన్నా ఎట్లా బయట పట్టుకొని నూకేస్తున్నారో ఒక్కసారి మీ అందరు కూడా చూడండి అని విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక దొంగ అయినా జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ ఎట్లయితే అమ్ముడు పోయిండో, సిగ్గులేనోడు అమ్ముడు పోయినోడు, ఎట్లా అమ్ముడు పోయినోరు అని మేము అడిగితే మైకిచ్చుకొని నువ్వు ఏ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అంటూ. మరి నిజంగా నువ్వు అంత పొగనువే అయితే డాక్టర్ సంజయ్ జగిత్యాల ఎమ్మెల్యే నువ్వు రాజీనామా చేయి, అదే కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచి చూపి. చాతగాని దద్దమ్మలాగా, ఇలా చాతగాని దద్దమ్మలాగా కేసీఆర్ గారు పెట్టిన భిక్ష, కేసీఆర్ గారు పెట్టిన భిక్ష నువ్వు ఎమ్మెల్యేగా ఉండి నిల్చొని కేసీఆర్ గారిని నువ్వు విమర్శిస్తూ ఉంటే, మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మేము చూసుకుంటా ఊకోవాలా అని మేము అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా నిలదీస్తాం, అడుగడుగునా అడ్డుకుంటాం, ఖచ్చితంగా ఇచ్చిపెట్టే ప్రసక్తే లేదు. వాళ్ళు ఖచ్చితంగా ఇవాళ రైతులకి 15,000 రూపాయల రైతు భరోసా ఇవ్వాల్సిందే, ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిందే, ఇలా వాళ్ళు ఇచ్చిన 6 గ్యారెంటీలు ఇవ్వాల్సిందే. ఇచ్చే వరకు వాళ్ళని ప్రశ్నిస్తూనే ఉంటాం. 420 హామీలు ఇచ్చే వరకు ప్రశ్నిస్తూనే ఉంటాం. మీరు కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టి భయపెట్టియాలనుకుంటే మీతోని కాదు, మీ తాత జేజమ్మతోని కూడా కాదు అని చెప్పి చెప్తా. అధికారులకు కూడా చెప్తా ఉన్నాను, హెచ్చరిస్తా ఉన్నాను, తస్మాత్ జాగ్రత్తగా ఉండుర్రి. మీరు ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తా ఉన్నారు. 3 ఏళ్ల తర్వాత మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాక తప్పదు. ఎవరు కూడా ఇవాళ ఎక్స్ట్రా చేస్తున్న అధికారులని ఎవరిని కూడా ఇచ్చిపెట్టాం, అది కూడా గుర్తుపెట్టుకోండి అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇవాళ మేము కొట్లాడేది ప్రజల పక్షాన. ఇవాళ పోలీస్ వాళ్ళని కూడా అడుగుతా ఉన్నాను, మీకు కేసీఆర్ ఏం తక్కువ చేసిండమ్మా? మీకు అద్భుతమైన ఫార్చునర్లు ఇచ్చిండు, అద్భుతమైన ఇన్నోవాలు ఇచ్చిండు, 5 స్టార్ పోలీస్ స్టేషన్లు చేసిండు, మీ జీతాలు పెంచిండు, ఇవన్నీ మర్చిపోయిరా. మళ్ళా మీకోసం నువ్వు కూడా పోరాటం చేయాలంటే మళ్ళా కేసీఆర్ గారి అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. అధికారం ఎవరికి శాశ్వతం కాదు. 10 సంవత్సరాల్లో మేము కూడా అధికారంలో ఉన్నాం, కానీ ఇష్టం వచ్చిన రాజ్యంలాగా మేము చేయలేదు. ఖచ్చితంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అడిగితే అట్లాంటి వాళ్ళని అడ్డుకుంటాం, ఖచ్చితంగా అడుగుతాం, నిలదీస్తాం. పార్టీ మారిన వాళ్ళని కూడా ఎవరిని మీద రాజీనామా చేయకుండా పార్టీని మారి తిరుగుతా ఉన్నారు, అడుగు అడుగున అడ్డుకుంటాం, తిరగబడతాం. బిడ్డ మిమ్మల్ని తిరగనీయమని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.